నా పేరు ఎన్ అరుణాదేవి, ఆలూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా ఆలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మేము స్వచ్ఛభారత్ నిర్వహిస్తున్నాము. ఆలూరులో ఆలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అంతా పిచ్చి మొక్కలు ఉండడం వల్ల, గలీజ్గా ఉండడం వల్ల అంత స్వచ్ఛభారత్ నిర్వహిస్తున్నాము. మేము బ్లీచింగ్ పౌడర్ కూడా బాగా నీట్గా వేసి అంత రోగాలు లేకోకుండా ప్రజలకి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో గ్రామ స్వరాజ్ గాంధీ జయంతి సందర్భంగా ఈ స్వచ్ఛభారత్ నిర్వహిస్తున్నాము.
నా పేరు బెంగళూరు కిశోర్, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా గ్రామాలే పట్టుకొమ్మలు అనే నినాదంతో గ్రామ స్వరాజ్లో భాగంగా ఆలూరులో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గడ్డి మొక్కలన్నీ పెరిగి అనారోగ్యాన్ని పడినటువంటి రోగులు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడంతో మరీ వాళ్ళు అనారోగ్యం పడకూడదనే ఉద్దేశంతో క్రిమి కీటకాలు రాకుండా బ్లీచింగ్ వేసి, మురికి గుంటల్లో కూడా పూర్తి చేసి, పిచ్చి మొక్కలన్నీ పెరికి ఇన్ని రెండు ట్రాక్టర్ల వరకు గ్రామ పంచాయతీ సిబ్బంది వారితో గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే కాకుండా గ్రామే గ్రామ పంచాయతీ తరపులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. దాంట్లో భాగంగానే ఎక్కడి నుంచో వస్తున్నటువంటి రోగులకు సరైన నీటి సదుపాయం లేకపోతే రీసెంట్గా ఒక వాటర్ ట్యాంక్ పెట్టించేసి మోటార్ దింపి అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణంలో చేశాము. సో గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని, ఆయన కలల్ని నెరవేర్చే భాగంగా మేము మా వంతు కృషిగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజే.